శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. తాతగారు రచించిన ఆముష్మిక సోపానాలు గ్రంథ సంకలనంలోంచి మనము పంచతత్వ వివేకము అనే గ్రంథాన్ని పట్టించుకుంటున్నాం. అందులో ఈశ్వరతత్వము అనేది పట్టించుకోవడం ప్రారంభించుకుని ఈశ్వరుని తత్వాన్ని ఆయన తత్వాన్ని గురించి విచారించవలసిన అవసరం ఏంటి అనేది మొదటి అంశము. అది చదువుకున్నాం, అది పట్టించుకున్నాం, దాని గురించి తెలుసుకున్నాం. తర్వాత ఈశ్వరుడు ఎట్టివాడు, అసలు ఈశ్వరుడు అంటే ఎటువంటి వాడు అనేది రెండవ అంశం. అందులో కూడా తెలుసుకున్నాం. ఈశ్వరుడు ఎట్టివాడు అంటే ఈశ్వరుడు సర్వేశ్వరుడని, సర్వజ్ఞుడని, సర్వాంతర్యామి అని, సర్వభూత సృష్టి స్థితి లయకారణుడై సర్వయోనిగా ఉన్నాడు అనే విషయాన్ని చెప్పి, అక్కడి నుంచి సర్వజ్ఞుడు ఎందుకు ఎలా అయ్యాడు, సర్వేశ్వరుడు ఎట్లా అయ్యాడు, సర్వజ్ఞుడు ఎట్లా అయ్యాడు, సర్వాంతర్యామి ఎట్లా అయ్యాడు, ఆ సర్వభూత సృష్టి స్థితి లయాలందు ఎట్లా ఉన్నాడు, సర్వయోనిగా ఎట్లా ఉన్నాడు అనేదాకా చెప్పుకొని వచ్చారు. మొత్తం అవన్నీ కూడా మనం పట్టించుకున్నాం. ఆ తర్వాత అసలు ఈశ్వరుడు అంతర్యామి అని తెలియటం వలన మనకి వచ్చిన ప్రయోజనం ఏంటి, మనకు ఉండాల్సిన ప్రయోజనం ఏంటి అనేది కూడా పట్టించుకున్నాము. అంతర్యామి అని తెలిస్తే మనకి ఈశ్వరుడు మూడు రకాలుగా మనకి ప్రయోజనాలు ఉంటాయి. పరోక్ష ప్రయోజనాలు కొన్ని, ప్రత్యక్ష అంటే మూడు రకాల ప్రయోజనాలు. ఈశ్వర గురుడు ఆత్మేతి మూర్తిత్రయ విభాగినః అని మూడు రకాల ప్రయోజనాలు. అంటే ఈశ్వరుడు గురించి మనము ఇహలోక కోరికలు కోరుకునే వాళ్ళకి ఆయన ఈశ్వరుడుగా ఉంటాడు. మనకి అమ్మ భగవంతుడు వేరే ఉన్నాడు, నేను వేరే ఉన్నాను, నాకు ఈ లోకం ఉంది, ఈ లోకంలో కోరికలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, వాటిని గురించి తీర్చుకోవడానికి ఆయన్ని కోరుతున్నాను. ఆర్తో జిజ్ఞాసు అని చెప్తారు కదా భగవద్గీతలో కూడా. ఆ విధంగా కోరుకుంటున్న వాడికి ఆ ఈశ్వరుడు తన కోరికలు తీరుస్తుంటాడు. నెక్స్ట్ జిజ్ఞాసులు ఉంటారు. అసలు ఏంటి, అసలు ఈశ్వరతత్వం ఏంటి, ఆత్మతత్వం ఏంటి, నేనేంటి అనే విషయం తెలుసుకోవాలి అని ప్రయత్నించే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి గురువుగా అనుగ్రహిస్తుంటాడు. జ్ఞాని ఆ ఆత్మతత్వం తెలుసుకున్న ఆయన ఉంటారు. తెలుసుకుని నేను పరమాత్మలో ఉన్నవాడిని, పరమాత్మ ఆయన పరమేశ్వరుడే, పరమేశ్వరుడు అని చెప్తే ఈశ్వరుడే మొత్తం జగత్తంతా ఉంది, నేను ఆ ఈశ్వరుడిలో భాగమే, ఈశ్వరులో ఉన్నవాడిని అని తెలుసుకున్నవాడికి ఆయన ఆత్మగా ఉంటాడు. నేనే ఆ పరమాత్మని అనే దీనిలోకి అహం బ్రహ్మాస్మి అని ఉంటారు కదా, అలా ఆత్మగా మూడు ఉంటారు. ఆ విధంగా మూడు మూర్తులు ఒక్కడొక పరమాత్మయే ఆ విధంగా మూడు రకాలుగా ప్రయోజనాలు ఇస్తూ ఉంటాడు అనేది ప్రయోజనం. నెక్స్ట్ ఈశ్వరతత్వం ఏమి, అది ఎచ్చట గుర్తించవలెను అనేది లాస్ట్ అనమాట. ఈశ్వరతత్వం అంటే ఏంటి, అసలు దాన్ని ఎక్కడ గుర్తించాలి, అది ఇప్పుడు ఈరోజు పట్టించుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి అని చెప్పుటచే తన హృదయస్థానమందే బుద్ధికి సాక్షిగా బుద్ధి ప్రకాశకుడుగా గుర్తించవలెను. సుషుప్తిలో జీవోపాధియగు బుద్ధి వృత్తి లయమగుటతో నేనని తోచు జీవత్వ వ్యవహారము లోపించును. జాగృతి రాగానే బుద్ధివృత్తి బహిర్గతమగును. అప్పుడు ఆ వృత్తి బుద్ధి సాక్షియగు ఆత్మ ప్రతిబింబముతో కూడినేనని వ్యవహరించును. అప్పుడు ఆ వృత్తి బుద్ధి సాక్షియగు ఆత్మ ప్రతిబింబముతో కూడినేనని వ్యవహరించును, కూడి నేను అని వ్యవహరించును. ఈ వృత్తి దేహేంద్రియాదులను అభిమానించి కర్మలాచరించును. తురీయావస్థలోనికేగిన జీవుడు నేనుగా తోచిన వస్తువేమి అని విచారించి సుషుప్తిలో నేను వ్యవహారము యొక్క లేమిని, జాగృతిలో దాని ఉనికిని గుర్తించిన ఏ స్వప్రకాశాత్మ గలడో ఆయన కిరణమే బుద్ధి ద్వారా నేనుగా తోచినది కనుక నేను దేహత్రయ విలక్షణము అవస్థాత్రయ సాక్షియగు ప్రత్యగాత్మనని సద్గురుని అనుగ్రహముచే తెలియగలుగును. అప్పుడు గురుమూర్తి మహావాక్యోపదేశము చేసి శ్రవణ మనన నిధిధ్యాసల ద్వారా వాణి అందలి అజ్ఞానమును తిరోధానము చేయును. ఇట్లి అవస్థయందు ఈశ్వరుడు మహేశ్వరుడుగా అనుగ్రహించి గురు సాక్షాత్కారము ద్వారా తిరోధానమును కృత్యమును చేసి వాని అందలి అజ్ఞానమును తొలగించును. తురీయావస్థ పర్యవసానములో అనగా శ్రవణ మనన నిధిధ్యాసల సమాప్తములో ఏ అవస్థయూ కాని అవస్థ, తాను అన్యము ఎరుగని స్థితి, చేయుట చేయకపోవుట లేని స్థితి, ద్వైతమే లేని స్థితి తటస్థించును. దీనిని తురీయములో తురీయమును గుర్తుతో, తురీయములో తురీయమును గుర్తుతో చెప్పెదరు. కేవలం తురీయ రూపోస్మి తురీయాతీతోస్మి కేవలం అని చెప్పుటచే దీనినే తురీయాతీతమని కూడా చెప్పవచ్చును. అచ్చట తనకంటే అన్యముగా తోచని మహేశ్వరుడే సదాశివుడుగా గోచరించి అనుగ్రహమును ఐదవ కృత్యము చేయును. అనగా వానిని సదాశివునిగా చేయును. అనగా అఖండ సచ్చిదానంద పరబ్రహ్మ స్వరూపునిగా చేయును.
ఇట్లు ఈశ్వరుడు పరోక్షముగా కలడని శాస్త్రము వల్లను పెద్దల వలను తెలిసి ఉపాసించి ఈశ్వరతత్వమును సంపూర్ణముగా తెలియసరికి ఈశ్వరుని కంటే జీవుడు గాని జగత్తు గాని వేరుగా లేక ఈశ్వరుడు అఖండ సచ్చిదానంద పరబ్రహ్మమూర్తి అని తేలినది. ఇదండి టోటల్గా ఈశ్వరతత్వాన్ని గురించిన మొత్తం అంశాలు ఇవి. ఈ రోజుతో ఈశ్వరతత్వం అయిపోయింది. ఇక చివరిగా ఈరోజు చదువుకున్నది ఈశ్వరతత్వం ఏమి, అది ఎచట గుర్తించవలెను అనేది చదువుకున్నాం. దీన్ని కొంచెం విచారించుకుందాం కాసేపు. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి, ఇది మనకు తెలిసిందే, భగవంతుడు భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినది. అలా చెప్పడం వల్ల దీంట్లో ఏం చెప్పారు? హృదయస్థానమందు బుద్ధికి సాక్షిగా హృదయస్థానంలో హృద్దేశే అర్జున తిష్టతి, హృదయ ప్రదేశంలో ఉంటాను అన్నాడు. అంటే ఎలా ఉంటాడు? బుద్ధికి సాక్షిగా ఉంటాడు, బుద్ధిని ప్రకాశింపజేస్తూ ఉంటాడు. నా బుద్ధి తోచలేదు ఇక్కడ ఈ పని చేయడానికి అంటే ఆ తోచకపోవడానికి కారణం వెనకాల ఉన్న ఆ ప్రకాశము మన దాని మీద పడలేదన్నమాట, మన మీద, మన బుద్ధి మీద పడలేదు. అది బుద్ధికి ప్రకాశకుడిగా ఉంటాడు, బుద్ధిని ప్రకాశింపజేస్తూ ఉంటాడు. ఈ బుద్ధి సుషుప్తిలో ఉండదు, అది నిద్రావస్థలోకి వెళ్ళిపోతుంది, పూర్తిగా లయమైపోతుంది. సుషుప్తిలో జీవోపాధియగు బుద్ధి వృత్తి లయమగుటతో నేనని తోచు జీవత వ్యవహారము లోపించును. ఆ సుషుప్తిలో నేను అనే పదమే లేదు. నేను అంటే ఆ నేను అంటే ఈ దేహము అనే భావనతో మనం నేను అని ఉండం. కానీ ఏదో ఏదైతే ఉంది, అందులో ఉండడం అయితే ఉంది. అక్కడ హాయిగా నిద్రపోయాను అనే విషయం తెలుస్తోంది. ఎవరికి తెలుస్తోంది? దేహానికి తెలుస్తోందా? ఎవరికి తెలుస్తోంది అని తెలుసుకోవాలి మనం. జాగృతి రాగానే బుద్ధి వృత్తి బహిర్గతమవుతుంది. మెలకు రాగానే నిద్రపోయాను, హాయిగా నిద్రపోయాను అనే బుద్ధి బయటకు వస్తుంది మళ్ళీ. అప్పుడు ఆ వృత్తి బుద్ధి సాక్షియగు ఆత్మ ప్రతిబింబముతో కూడి నేను అని వ్యవహరించును. ఈ జాగృతి రాగానే లేచిన బుద్ధి ఎలా అంటుంది నేను అని? ఆ ఆత్మ బుద్ధికి సాక్షిగా ఉన్న ఆత్మ, ఆ ఆత్మ యొక్క ప్రతిబింబముతో, అంటే ఆ ఆత్మ యొక్క ప్రకాశము బుద్ధి మీద పడి దాని ప్రతిబింబముతో, ఆ ప్రతిబింబముతో నేను, ఆ ప్రతిబింబంతో కూడి నేను అని వ్యవహరిస్తోంది. ఈ వృత్తి దేహేంద్రియాదులను అభిమానించి కర్మలు ఆచరించును. ఇప్పుడు ఈ బుద్ధి ఎప్పుడైతే ఆత్మ ప్రతిబింబంతో వ్యవహరిస్తోందో అది దేహేంద్రియాది కర్మల్ని తను నేను అనే మళ్ళీ దేహంలోకి దేహమే నేనుగా అనుకుంటూ ఆ భ్రాంతిలోకి వెళ్ళిపోయి మళ్ళీ మాయలో పడి దేహేంద్రియాది కర్మల్ని అభిమానించి కర్మలు ఆచరిస్తుంది, దేహేంద్రియాలను అభిమానించి.
అది ఒకటి అవస్థ, జాగృత అవస్థ. నెక్స్ట్ తురీయావస్థలోనికి ఎగిన జీవుడు నేనుగా తోచిన వస్తువు ఏమి అని విచారించి. తురీయావస్థ అంటే ఏంటి? పూర్తిగా ఒళ్ళు తెలియని సుషుప్తి కాదు, పూర్తిగా బుద్ధిలో మునిగిపోయిన జాగృత అవస్థ కాదు. తురీ అవస్థ అంటే అది ఒక ధ్యానం అన్నమాట. జాగృతిలో ఉండి ధ్యానంలో ఉండడం అనుకోవచ్చు. అది ఒక విచారణ చేసుకునే ఒక వ్యవస్థ, విచారణ చేసుకునే ఒక స్థితి. తురీయ అవస్థలోనికి ఎగిన జీవుడు నేనుగా తోచిన వస్తువు ఏమి అని విచారించి, ఈ నేనేంటి అనేది విచారించి సుషుప్తిలో నేనను వ్యవహారము యొక్క లేమిని, జాగృతిలో దాని ఉనికిని గుర్తించిన ఏ స్వప్రకాశాత్మ గలడో, ఎవరైతే సుషుప్తిలో లేకుండా నేను వ్యవహారం లేకపోయింది, నేనని సుషుప్తిలో నేను అనుకోలేదు, నాకు నేననేది నాకు తెలియదు, నాకు అసలు ఒళ్ళు తెలియదు, ఒళ్ళు తెలియకుండా పడుకున్నా అంటాను చూడండి, ఆ సుషుప్తి అక్కడ లేకుండా పోయిందేంటి, లేచిన తర్వాత నేనున్నాను అని అనుకున్నది ఏంటి, ఈ రెండిట్లో ఏంటి, ఏ స్వప్రకాశాత్మ గలడో ఆయన కిరణమే బుద్ధి ద్వారా నేనుగా తోచినది కనుక నేను దేహత్రయ విలక్షణము. అది ఎవరైతే ఎవరి వెలుగు ద్వారా మనం నేను అని చెప్పి నాకు తెలుస్తోందో, ఆ బుద్ధి ద్వారా నేనుగా తోస్తోంది కనుక నేను ఈ దేహత్రయ మూడిటికి విలక్షణమే, నేను ఈ మూడిటికి కానివాడిని. అంటే స్వప్న, జాగృతి, సుషుప్తి మూడు అవి అవస్థలు కదా. ఈ దేహత్రయం అంటే కారణ, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు అంటారు కదా. ఈ మూడు ఈ దేహత్రయాలకి మూడిటికి నేను అతీతమైన దాన్ని, ఆయత విలక్షణమైన వాడిని. అవస్థాత్రయ సాక్షియగు ఈ మూడు అవస్థలకి అంటే స్వప్న, జాగృతి, సుషుప్తి అవస్థలకి మూడిటికి సాక్షిగా ఉన్న ప్రత్యేగాత్మనని మూడింటిని చూస్తున్నా, మూడు తెలుస్తున్నాయి నాకు, కాబట్టి నేను సాక్షిని, సాక్షియగు ప్రత్యేగాత్మనని సద్గురుని అనుగ్రహముచే తెలియకలుగును. తెలుస్తుంది మనకు, సద్గురుని అనుగ్రహంచే తెలుస్తుంది. అప్పుడు గురుమూర్తి మహావాక్యోపదేశము చేసి, అలా తెలుసుకున్న తర్వాత అప్పుడు గురుమూర్తి మనకు మహావాక్యోపదేశం చేసి శ్రవణ మనన నిధిధ్యాసల ద్వారా వాని అందలి అజ్ఞానమును తిరోధానము చేయును. అజ్ఞానము పూర్తిగా పోయేలాగా చేస్తారనమాట మహావాక్యోపదేశం చేసి. ఆ వాక్యాన్ని మనం శ్రవణం మననం చేస్తూ నిధిధ్యాస చేసుకుంటూ ఉంటే అక్కడ ఇది అజ్ఞానం పూర్తిగా పోతుంది. ఇట్లు ఈ అవస్థ యందు ఈశ్వరుడు మహేశ్వరుడుగా అనుగ్రహించి గురు సాక్షాత్కారము ద్వారా తిరోధానమును కృత్యమును చేసి వాని అందలి అజ్ఞానమును తొలగించును. అప్పుడు మనకి ఈ తిరోధానం అనే అవస్థలో ఉన్నప్పుడు, అంటే దాన్ని తురి అవస్థ అంటారు. ఈ అవస్థలో ఉన్నప్పుడు ఈశ్వరుడే మహేశ్వరుడు, అంటే మొత్తానికి ఈశ్వరుడు ఈయనే, టోటల్గా అంతా ఉన్నది పరమేశ్వరుడు మహేశ్వరుడు అని గ్రహించి గురు సాక్షాత్కారం ద్వారా తిరోధానమును కృత్యమును, తిరోధానము అనే పనిని వాని అందులో అజ్ఞానము అనే పనితో ఆ అజ్ఞానాన్ని పూర్తిగా తొలగించుకుంటాడు. ఈ తురీయ అవస్థ పర్యవసానములో అనగా శ్రవణమనన నిధిధ్యాస సమాప్తములో, శ్రవణమనన నిధిధ్యాసల ద్వారా అజ్ఞానాన్ని తొలగించుకుంటాడని చెప్తున్నారు కదా. ఈ చేసే పనిలో, ఈ క్రియలో చివరిలో ఏ అవస్థయు కాని అవస్థ ఒకటి వస్తుంది. తాను అన్యము ఎరుగని స్థితి చేయుట, అన్యము ఎరుగని స్థితి అంటే అసలు ఏం తను కాక వేరే అసలు ఇంకోటి ఏది లేదు అనే స్థితి, చేయుట చేయకపోవుట లేని స్థితి, ద్వైతమే లేని స్థితి తటస్థించును. ఇప్పుడు నాకు ఒకటి గుర్తొస్తుంది, చక్రధారి అనే సినిమా ఉంటుంది. ఆయన ప్రీతంగా పూర్తిగా లీనమైపోతాడు భక్తిలో. ఆయన అది భక్తి అనుకోండి, అయినా అది కూడా ఇటువంటిదే కదా. పూర్తిగా లీనమైపోతాడు. ఆయన లీనమైపోయి కొండలు చేసుకుంటూ ఉంటాడు, మట్టి తొక్కుతూ పాటలు పాడుకుంటూ ఉంటాడు విఠలుడి మీద. ఈ లోపల పిల్లాడు పాక్కుంటూ వచ్చేసి ఆ మట్టిలోకి వెళ్తాడు. ఆయన తెలియకుండా, ఒళ్ళు తెలియకుండా తొక్కేస్తాడు. అసలు ఇది నేనేం చేస్తున్నాను, నేను తొక్కేస్తున్నాను, అది పిల్లవాడు, ఇది మట్టి, నేను జీవుడు, ఏమీ లేవు అసలు ఆయనకి. ఇంకా ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకే ఒళ్ళు తెలియని స్థితిలోకి ఆయన వెళ్ళిపోతాడు. అంటే ఇది వేరు ఆల్మోస్ట్, కానీ కొంచెం నాకు అలా అనిపించి చెప్తున్నాను. ఆ శ్రవణమైన నిధిధ్యాసల ద్వారా సమాప్తంలో ఏ అవస్థయు కాని అవస్థ, తాను అన్యము ఎరుగని స్థితి, చేయుట చేయకపోవుట లేని స్థితి, చేయడమైనా ఒకటే చేయకపోవడమైనా ఒకటే, చేస్తే ఏముంది చేయకపోతే ఏముంది అనే ఒక స్థితి, అసలు ద్వైతమే లేని స్థితి, అసలు ఒకటి నేను తప్ప ఇంకో, నేనంటే అసలు పరమేశ్వరుడు తప్ప ఇంకొకటి లేదు అనే ఒక స్థితి అని అది వస్తుంది. ఆ స్థితిని ఏమంటారంటే తురీయములో తురీయము అంటారంట. అప్పుడు అంటారట దాన్ని తురీయాతీతమని కూడా చెప్పుకుంటారు. అసలు తనకంటే అన్యముగా తోచని మహేశ్వరుడే సదాశివుడిగా గోచరించి అనుగ్రహమును ఐదవ కృత్యము చేయును. అప్పుడు అటువంటి అవస్థ వచ్చిన తర్వాత అక్కడ తనకంటే అన్యముగా తోచని మహేశ్వరుడే, మహేశ్వరుడు నేను అహం బ్రహ్మాస్మి అనే స్థితికి వచ్చేస్తాను కదా, నేనే మహేశ్వరుడిని అక్కడ అనుకున్న తర్వాత అప్పుడు సదాశివుడిగా గోచరించి ఆయన సదాశివుడిగా మొత్తం జగము ఆయన అంతా అలాగే గోచరిస్తూ అనుగ్రహము అను ఐదవ కృత్యము, అంటే సో పంచకృత్య పరాయణ అంటారు కదా అమ్మవారిని, ఆ ఐదవ కృత్యము అనుగ్రహము అనేది చేసి పూర్తిగా అఖండ సచ్చిదానంద పరబ్రహ్మ స్వరూపునిగా చేయును. ఆ చివరికి వచ్చే స్థితి అఖండ సచ్చిదానంద స్వరూపము, ఆ స్వరూపానికి తీసుకొస్తాడు. ఇట్లు ఈశ్వరుడు పరోక్షముగా కలడని, పరోక్షముగా వేరేగా ఉన్నాడు అనుకుని శాస్త్రము వలన పెద్దల వలన తెలిసి ఉపాసించి మనకు దేవుడు వేరే ఉన్నాడు అనుకుని మనం ఉపాసిస్తున్నాం. మనందరం కూడా విగ్రహాలు ఫోటోలో పెట్టుకుంటున్నాం, పూజ చేసుకుంటున్నాం. అక్కడి నుంచి మనకు కావాల్సిన కోరికలు కోరుకుంటున్నాం, ఇహలో కోరికలు కోరుకుంటున్నాం. ఆ తర్వాత మనం ఈశ్వర తత్వాన్ని తెలుసుకోవడం కూడా చేసుకుంటూ సంపూర్ణంగా తెలియసరికి ఈశ్వరుని కంటే జీవుడు కానీ జగత్తు కానీ వేరుగా లేక చివరికి జీవుడు జగత్తు ఈశ్వరుడి కంటే వేరేం కాదు అనే విషయాన్ని కూడా మనం గ్రహించగలిగి ఈశ్వరుడు అఖండ సచ్చిదానంద పరబ్రహ్మమూర్తి అని తేలినది. ఈశ్వరుడు ఎవరు అంటే ఈశ్వరతత్వం ఏంటి అంటే ఈశ్వరతత్వము అఖండ సచ్చిదానంద పరబ్రహ్మమూర్తి అనేది తెలిసింది. ఇక్కడ పంచకృత్యాలు అంటే సృష్టి, స్థితి, లయము, తిరోధానము, లాస్ట్ది సదాశివానుగ్రహము. సృష్టి ఆయన భగవంతుడు సృష్టి చేస్తాడు చెప్పారు కదా ఇందులో ఇంతకుముందు దీంట్లోనే సృష్టి ఆయన బ్రహ్మ రూపంలో సృష్టి చేస్తాడు. జీవుడు బుద్ధి రూపంలో మాయతో కలిసి బుద్ధి రూపంలో బుద్ధిలో వాసనలతో వాసన రూపంగా వాసనల వల్ల మనం ఆ మాయలో పడేప్పటికీ ఈయన సృష్టి చేస్తాడు. బ్రహ్మ రూపంలో సృష్టి, విష్ణు రూపంలో స్థితి, శివుని రూపంలో లయము, ఈ మూడు చేస్తూ ఉంటాడు. ఇది కాదు అసలు దీనిలో తిరిగి తిరిగి మనం ఉండి ఉండి చివరికి ఈ జన్మలు కాదు అని విరక్తి కలిగి మనకి కాదు ఏదో వేరే ఉంది, పరమాత్మ ఎవరు అని తెలుసుకోవడానికి మొదలెట్టేటప్పటికి తిరోధానంలోకి వస్తారు. తిరోధానం చేస్తాడు అక్కడ. అక్కడి నుంచి ఆ తిరోధానంలో కూడా తిరోధానంలో కూడా తురీయాతీత అవస్థకు వచ్చిన తర్వాత పూర్తిగా సదాశివానుగ్రహము కలుగుతుంది. పూర్తిగా అహం బ్రహ్మాస్మి ఆనంద సచ్చిదానంద ప్రభు శివోహం శివోహం అంటారు కదా నిర్వాణ దీంట్లో ఆ శివోహం అని స్థితికి వస్తారు అనేది ఇది ఈశ్వరుడు, ఈశ్వరతత్వం అన్నమాట. తర్వాత జీవతత్వాన్ని తర్వాత దాంట్లో మళ్ళీ పట్టించుకుందాం. శ్రీ గురుభ్యో నమః.